హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఆంధ్ర స్టైల్ కోస్తాంధ్ర జిల్లాలో ఎక్కువ చేసే పచ్చడి చూపించడానికి చూస్తాను. అదేంటంటే దోసకాయ చింతకాయ పచ్చడి, పండు మిరపకాయ చింతకాయ పచ్చడి అనమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? చింతకాయలు, పండు మిరపకాయలు, దోసకాయ తీసుకున్నానండి. దోసకాయ పచ్చడి అంటే దోసకాయ చింతకాయ పచ్చడి ఒక ఫిఫ్టీన్ డేస్ కన్నా నిలువ ఉండదు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకుని అందులో చింతకాయలు వేసేసుకుని దాన్ని గ్రైండ్ చేసుకుందాము కొంచెం కచ్చా పచ్చగా. కచ్చపచ్చ గ్రైండ్ చేసుకుని దాంట్లో కొంచెం సాల్ట్, అలాగే టర్మరిక్ పౌడర్, పసుపు వేసుకొని ఇంకొంచెం సేపు మిక్సీ వేసుకుందాము. చూసారు కదా, మెత్తని పేస్ట్ అయిపోయింది. తర్వాత దీంట్లో నేను పండు మిరపకాయలు కూడా వేస్తున్నాను అనమాట. పండు మిరపకాయలు కూడా వేసుకుని మంచి మెత్తటి పేస్ట్లో తయారు చేసుకుందాము. ఈ పచ్చడి మీకు వన్ ఇయర్ వరకు స్టోరేజ్ ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా పేస్ట్ అయింది కదా. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత సెకండ్ పచ్చడి అనమాట, దోసకాయ చింతకాయ పచ్చడి. దీనికంటే ఒక మూకుడు తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి మెంతులు, ఫెనుగ్రిక్ సీడ్స్, మస్టర్డ్ సీడ్స్, ఆవాలు అవి కొంచెం వేగిపోయాక దాంట్లో ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం అనమాట. అది కూడా వేగిపోయిన తర్వాత రుబ్బి పెట్టుకున్న చింతకాయ పచ్చట్లు, ఈ ఇందాక వేయించుకున్న ఫ్రై ఐటమ్స్ ఉన్నాయి కదా, అది కూడా వేసి ఒకసారి మిక్సీ వేసుకుందాం మళ్ళీ. చూసారు కదా, ఇది కూడా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక దోసకాయ తీసేసుకొని, ఇది ఆంధ్రాలో దొరికే రౌండ్ దోసకాయలు ఉంటాయి కదా, అదైతే చాలా బాగుంటుంది అనమాట. దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి, లోపల ఉన్న సీడ్స్ తీసేసి తర్వాత చింతకాయ పచ్చట్లు వేసి మిక్స్ చేసుకోవాలి. దీన్ని ముక్కలుగా వేసుకుంటేనే ఎక్కువ టేస్ట్ ఉంటుంది. తర్వాత ఈ రెండు పచ్చళ్ళకి పోపు వేసుకుందాం అన్నమాట. పోపు చాలా బాగుంటుంది కదా పచ్చళ్ళకి. ముగ్గురు తీసుకుని అందులో ఆయిల్ వేసేసి శనగపప్పు, ఆవాలు, చనాదాల్, మస్టర్డ్ సీడ్స్ అవి వేగిపోయిన తర్వాత దానిలో కొంచెం ఇంగేసుకుందాము.
అది కూడా వేగిన తర్వాత కర్రీ లీవ్స్ వేసేసి కొంచెంసేపు ఫ్రై చేసుకొని రెండు పచ్చడిలో పోపు వేసేసుకుందాం అనమాట. అలాగే రెండు పచ్చడికి ఇది అలాగే ఆయిల్ వేసేసి అందులో చనాదాల్, మస్టర్డ్ సీడ్స్, ఇంగ్, కరివేపాకు సేమ్ ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి దీన్ని కూడా పచ్చడిలో వేసేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, రెండు పచ్చళ్ళు రెడీ అయిపోయాయి. ఈ చల్లారిన తర్వాత తీసి జాడీలో పెట్టుకుందాము. Thanks for watching the video. Please subscribe my channel, like and provide your comments. Thank you. Bye bye. Have a good day.
Every week Tuesday we publish cooking videos. Every week Friday we publish cooking videos. Every week Sunday we publish cooking videos.